క్రీస్తు పేరట అందరికీ వందనములు చెప్తున్నాను. ఈరోజు మరి జాన్పాల్ గారి ఒక చిన్న వీడియో చూసి చాలా బాధ వేసింది. ప్రియ క్రైస్తవ జనాంగమా, మరి గత వారంలో ఒక వారం 10 రోజుల క్రితం జరిగిన pravenpagadala హత్య లేదా యాక్సిడెంట్ అనేది ఇంకా క్లారిటీ రాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అనేక సీసీ ఫుటేజీలు మరి పరిశీలిస్తున్నాం. ఇది చాలా సున్నితమైన అంశం. ఎవరు కూడా ఏ విధమైన పోస్టులు, ఇది హత్య అని కానీ లేదా యాక్సిడెంట్ అని కానీ ఏ విధమైన పోస్టులు పెట్టవద్దు. ఏమిటంటే, ఎందుకంటే ఇది మతపరమైన అంశం కాబట్టి ఒక మతానికి సంబంధించిన కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. అందుచేత దీని పూర్తి వివరణ మేము తెలుసుకున్న తర్వాత, పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ యొక్క రిపోర్ట్ ఏంటనేది మరి అందరికీ చెప్తాము అని డిపార్ట్మెంట్ వారు మరి హెచ్చరించున్నారు అందరినీ కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే బ్రదర్ జాన్పాల్ గారు, ఈయనంటే నాకు చాలా గౌరవం. చాలా చాలా డిబేట్లు ఆయన చేసి ఉన్నారు, చాలా సంతోషం. క్రైస్తవుల తరపున చాలా డిబేట్లు ఆయన చేసి ఉన్నారు, మంచిది. అయితే చాలా జ్ఞానయుక్తంగా మాట్లాడే ఆ జాన్పాల్ గారు ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత నాకు చాలా బాధ వేసిందండి. ఇది 100% కాదు, ఏది pravenpagadala గారి ఆ ఇన్సిడెంటు ఇది 100% కాదు, 200% ఇది యాక్సిడెంట్ అని చెప్పి ఉన్నారు. అయ్యా జాన్పాల్ గారు, డిపార్ట్మెంట్ వారే ఇంకా రిపోర్ట్ ఏమి ఇవ్వలేదు. ఇది హత్య అది యాక్సిడెంటా అనేది ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు. 300 సీసీ కెమెరాలు మేము పరిశీలిస్తున్నాం. అందులో ఒకటో రెండో మరి మీడియా ద్వారా పబ్లిక్ ఇవ్వడం జరిగింది. 2 వీడియోల్లోనే మీకు తెలిసిపోయింది, డిపార్ట్మెంట్ వారికి తెలియని విషయం మీకు తెలిసిపోయింది. ఈ విషయం మీరు చెప్పడం, క్రైస్తవులు ఏమనుకున్నా నాకు ప్రాబ్లం లేదు, వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నా నాకు ప్రాబ్లం లేదు అన్న విధంగా మీరు ప్రవర్తించి మరి వీడియో రిలీజ్ చేశారు. ఎందుకంటే ఒక బాధ్యత గల పౌరునిగా, క్రైస్తవ రిప్రజెంటేటివ్గా ఈ విషయాలు ఏదో నేను చెప్పాలి కాబట్టి నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను అని చెప్పారు. ఏం సాధించారని నాకు అర్థమవుదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్పనిదే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏమి తేలిందో అనేది ఇంకా వాళ్ళు చెప్పలేదు. చెప్పకుండానే మీరు క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా, క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు చాలా ఘోరమైన మాటలు మాట్లాడారు. ఈరోజు ఆ షాక్ నుంచి క్రైస్తవులు ఎవరు ఇంకా సరిగ్గా తేరుకోలేదండి. అది హత్య, యాక్సిడెంట్, అసలు ఏమి జరిగింది ఏం జరిగింది అనే షాక్లో ప్రతి ఒక్కరు ఉంటే, మీరు ఈరోజు ఆయన ఆ రెండు వీడియోలు నేను చూసేటప్పటికి నేను పరిశీలించేశాను. నా పరిశీలనలో తేలింది ఏంటంటే ఇది 200% యాక్సిడెంటు అని మీరు చెప్పడం నాకు చాలా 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 ఆవేదనకు గురి చేసింది. ఎందుకంటే జాన్పాల్ గారు, మీ జ్ఞానం మంచిదే, మీ జ్ఞానాన్ని అనేక ఆత్మలు రక్షించడానికి ఉపయోగించండి. కానీ అనేక మంది పరిశుద్ధుల్ని కలవరపరిచేటట్లుగా మీరు మాట్లాడొద్దు. ఇంకా ఒక విషయం చెప్పండి మీరు, ఇదిగో పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అందుచేత క్రైస్తవ సహోదరులారా, మీరు ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలకి మీరు పాల్పడవద్దు. ఎందుకంటే ఒక బాధ్యతగా ప్రభుత్వం వారు కానీ ఆ డిపార్ట్మెంట్ వారు కానీ ఒక బాధ్యతగా ఈ యొక్క కేసుని చాలా సున్నితంగా మరి తీసుకుని, చాలా స్పెషల్ కేసుగా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే వరకు ఏ విధమైన మరి అవాంఛనీయ కార్యక్రమాలు కానీ, అది ఏ విధమైన పోస్టులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, లేదా డిపార్ట్మెంట్ వారికి వ్యతిరేకంగా కానీ ఏ విధమైన పోస్టులు పెట్టొద్దని ఒక మాట చెప్తే చాలా ఆనందంగా ఉండండి. కానీ మీరే తీర్పు ఇచ్చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియంది, ప్రభుత్వం ప్రకటించినది, మీరే తీర్పిచ్చేసి 200% ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు. ఓకే, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇన్వెస్టిగేషన్ చేసి ఇది యాక్సిడెంట్ అని చెప్పారనుకో, ఓకే. లేదు పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత వాళ్ళు ఇది హత్య అని చెప్పారనుకో, ఓకే. ఏదైనా ప్రభుత్వం వారు ఆ ఇన్వెస్టిగేషన్ టీము చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు ఏమి ఇచ్చినప్పటికీ ఆ యొక్క తీర్పుకి శిరస వహించవలసిందే. కానీ ఆ తీర్పు రాకముందే, వాళ్ళు చెప్పకముందే ఈ విధమైన మరి మాటలు మీరు చెప్తున్నారంటే మరి క్రైస్తవ లోకాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఒకసారి చెప్పండి. క్రైస్తవ లోకాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఒకసారి చెప్పండి. మరి మా మనోభావాలు, క్రైస్తవుల మనోభావాలు మరి ఎవరి దెబ్బతినవా? ఈ మాటలు ముందు మీరు వెనక్కి తీసుకోండి. క్రైస్తవ లోకాన్ని మీరు క్షమాపణ చెప్పాలి ఈరోజు. ఎందుకంటే ప్రభుత్వం చెప్పనిది, ఇన్వెస్టిగేషన్ టీం చెప్పనిది, డిపార్ట్మెంట్ వారు చెప్పనిది ఈరోజు మీరు చెప్పారు. అంటే వాళ్ళకి వ్యతిరేకమైన మాటలు ఈరోజు మీరు మాట్లాడి లేనిపోని భావోద్వేగాలను మరి రెచ్చగొట్టే విధంగా ఈరోజు మీరు మాట్లాడారు. అది మంచిది కదండి జాన్పాల్ గారు. అది క్రైస్తవ్యాన్ని ఏదో సెక్యూర్ చేస్తున్నాను అన్నారు కాదు, తప్పది. డిఫెన్స్ చేస్తున్నట్టుగా నేనున్నాను అన్న టైప్లో మాట్లాడారు, తప్పది. అలా మనోభావాలు దెబ్బతినే విధంగా ఎప్పుడు కూడా మాట్లాడకండి. పోలీసు వారు చెప్తారు, ప్రభుత్వం వారు ప్రకటిస్తారు.
ఒకసారి మీరు ఏం మాట్లాడారో ఒకసారి మీరు గ్రహించుకోండి. క్రైస్తవ మరి ప్రజలారా, విశ్వాసులారా, ఈ మాటలు మరి చాలామంది హృదయంలో మార్నింగ్ నుంచి కూడా నేను చూస్తున్నాను, చాలామంది బాధపడుతున్నారు. మీ అందరి పక్షాన ప్రేమతో జాన్పాల్ అన్నకి ఈ మాటలు చెప్తున్నాను. అందరికీ వందనాలు.